అందరికీ నమస్తే అండి. ఇక్కడ వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. మచిలీపట్నం కౌంటింగ్ కేంద్రం నుంచి బయటికి పారిపోతున్న కొడాలి నాని ఓటమి అర్థమైపోయింది నా కొడుకులకి. కొడాలి నాని గారికి కానీ ఆ vallabhaneni vamsi గారికి కానీ. ముందు కొడాలి నాని గురించి మాట్లాడుకుందాం. అసలు అధికారంలో ఉన్నంతసేపు భూమి మీద నిలబడాల. నేను ఒక మంత్రి హోదాలో ఉన్నాను, లేదంటే నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నానని చెప్పేసాను, ఈ నా కొడుకులు ఎక్కడెక్కడ భూమి మీద నిలబడాల. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి, చివరి ఆఖరికి భువనేశ్వరి గారిని ఉద్దేశించి కూడా నోటుకొచ్చిన మాటలు మాట్లాడేది తప్పు నా కొడుకులు ఆ vallabhaneni vamsi గారి, కొడాలి నాని గారు. ఇవాళ భారీ ఓటమి, మొదటి రెండో రౌండ్లోనే కౌంటింగ్ కేంద్రం నుంచి బయటికి పారిపోయే పరిస్థితి. ఇంకొక 2 రోజులు అయితే మీ పరిస్థితి ఏంట్రా కొడకలారా? మాట్లాడిన ప్రతి మాటకి సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది. నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, మీరు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి తక్కువ మాటలేం మాట్లాడాల, అనరాని మాటలు మాట్లాడి. కొడాలి నాని గారు అయితే ముఖ్యంగా కొడాలి నాని గారిని ఎదవన్నా పోరంబోకన్నా పోరంబోక ఎదవా లుచ్చానో కొడుకు పనికి మాల ఎన్ని బూతులు తిట్టినా తప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఏవైతే పదాలు చెప్పానో ఆ పదాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇలా నా కొడుకు వాడాడు. లకారాలతో సంబోధించకూడదు, కానీ మా బాధ మా ఆక్రోశం అలాంటిది ఉంటుందిగా. మాకు కూడా 5 ఏళ్ల కాలం పాటు కష్టపడ్డ వ్యక్తులంగా మాకు ఒక ఇది ఉంటుంది. అది మీరు ఏమనుకుంటున్నారంటే అహంకారం అనుకోవచ్చు, లేదంటే గెలిచారు కదా అని బలుపు అనుకోవచ్చు, మీరు ఎన్నన్నా అనుకోండి, కానీ అది మా బాధ అని చెప్పేసి మేము అనుకుంటాం. మాది అహంకారం కాదు, గెలిచామనే బలుపు కాదు, కానీ అది మా బాధ, మా ఆవేదన. అది ప్రతి పనికి మాల పోరం ఒక ఎదవ వచ్చి చేతిలో మైకు దొరకగానే, మన ముందు ఒక 2 కెమెరాలు ఉండగానే చంద్రబాబు నాయుడు గారిని ఒళ్ళు మర్చిపోయి, ఈ నా కొడుకుల స్థాయి మర్చిపోయి, వయసులో పెద్దవాడురా, అంత పెద్ద స్థాయి వ్యక్తిని మనం ఇలా మాట్లాడుతున్నాం, ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రతి ఎదవ ప్రతి పోరంబోకు ఎదవ బూతులు తిట్టిన నా కొడుకులే. దానికి మూల పాత్రధారుడు కొడాలి నాని లాంటి వ్యక్తులే. కొడాలి నాని గారు కావచ్చు, vallabhaneni vamsi గారు కావచ్చు. vallabhaneni vamsi గారి గురించి సపరేట్గా ఒక వీడియో మాట్లాడదాం. ముఖ్యంగా కొడాలి నాని గారు ఈ నా కొడుకు మాట్లాడిన మాటలు అన్నీ కాదు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. ఏమైందిరా ఈ రోజున నువ్వు చంద్రబాబు నాయుడు గారికి గౌరవం ఇచ్చినంతసేపు, మర్యాద ఇచ్చి మాట్లాడినంతసేపు గుడివాడలో నీకు తిరిగి లేకుండా పోయిందిరా. నువ్వు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అమనాభూతులు తిట్టడం మొదలుపెట్టావో అప్పుడే నీ పతనం స్టార్ట్ అయింది. ఇవాళ చూసావు కదా, నువ్వు 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యేరా దిక్కుమాలి ఎదవా. 4 సార్లు గెలిచావు ఎదవా, అలాగే 4 సార్లు రా. ఐదోసారి ఈసారి రెండో రౌండ్ పూర్తి అవ్వకుండానే కౌంటింగ్ అనేది బయటికి పారిపోతుందంటే అర్థమవుతుందా నీకు? మ్యాటర్ అర్థమవుతుందా? అహంకారం ఎప్పుడు పనిచేయదురా, అది తెలుసుకోరా ఎదవా. ఎక్కడి నుంచి అయినా అది తెలుసుకో. నువ్వు మాట్లాడిన మాటల కంటే నేను మాట్లాడేది చాలా తక్కువ. నేను ఎప్పుడు మాట్లాడినా నీ గురించే మాట్లాడతా. ఎందుకంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడతావు కాబట్టి, బూతులు తిడతావు కాబట్టి నేను నిన్ను ఒక్కరిని ఉద్దేశించే మాట్లాడతా. దిగజారిపోయి కుటుంబ సభ్యుల జోలుకో వాళ్ళ జోలుకో వెళ్ళే ఉద్దేశం నాకు లేదైతే, నాకైతే లేదు. లోపల నా కొడకలారా ఎన్ని మాటలు మాట్లాడారా. రేపో మాపో పోతాడని, లేదంటే చచ్చిపోతాడని, ఆడని ఈడని రకరకాల బూతులు. నిజా కొడకలారా ఎన్ని మాటలు మాట్లాడారా మీరంతా. ఏమైంది వాళ్ళ మన పరిస్థితి ఏమైంది వాళ్ళ అంటున్నా. డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. అదే నీ బతుకు అక్కడ. పోనీ అయిపోయిందా, పోనీ ఎక్కడితో అయిపోయిందా అంటే కాదు. నువ్వు కౌంటింగ్ కేంద్రం నుంచి ఏడుతా బయటికి వెళ్ళినా సరే నిన్ను వదిలేస్తారంటే వదలరు నిన్ను. నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నువ్వు గుడివాడలో ఉన్నా, ఇతర దేశాల్లో ఉన్నా, అమెరికా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే నీకు మాత్రం అంకుశం సినిమాలో రామిరెడ్డి పరిస్థితే. రోడ్డు పైన కడ్రాయితో నిలబెట్టి కొట్టుకుంటూ తీసుకెళ్తుంది కదా, బాగా గుర్తుపెట్టుకో అది. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకో. నువ్వు విరవీగిపోకూడదు. మనం ఎప్పుడు కూడా, మనం ఎప్పుడు విరవీగిపోకూడదు. అధికారంలో ఉన్నామని చెప్పేసి బలుపు చూపించి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బుద్ధులు తిట్టిస్తే ఇదైపోద్ది కదా, మనకి పెద్ద రెండు కొమ్ములు వచ్చేది కదా అని చెప్పి అనుకోకూడదు. రేపు నుంచి నీ పరిస్థితి ఏంటి? నిన్ను కాపాడే నాదుడు ఎవడో? తెలుగుదేశం పార్టీకి అయితే గ్రౌండ్ ఉంది, ఇది బేస్ ఉంది, కార్యకర్తల బలం. తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల పార్టీ. అది ఎవడైనా అనుకున్నా కానీ కార్యకర్తల పార్టీయే. కార్యకర్తలు లేకపోతే లేదు. మరి మీదో అధికార బలం, అధికార బలుపు చూపించారా మీరు ఆ రోజున? మరి ఈరోజు పరిస్థితి, మన పరిస్థితి ఏంటమ్మా అంటే మనం ఏం చేసే పరిస్థితిలో లేం. ఎవరన్నా వచ్చి శుభ్రంగా తన్నేసి వెళ్ళిపోయినా కానీ అన్నీ మూసుకొని కూర్చొని ఆ కొడితే కొట్టాలే అనే పరిస్థితికి వచ్చేసాం మనం. అర్థమవుతుందా నీకు అసలు? చూద్దాం, నీకు దమ్ముంటే రేపు నుంచి ఇలాగే మాట్లాడరా. నీకు ఏదైనా చేతనైతే, నీకు దమ్ముంటే, నువ్వు పెద్ద మొగోడిని, పెద్ద మాస లీడరు, నేను తోపు తురుము కానని చెప్పి మాట్లాడతావు కదా.
నా అంత పెద్ద మొగోడు లేడు, నా అంత పెద్ద వీరుడు లేడు, అధికారం దేవుంది నా బొచ్చు, నేను మాస్ లీడర్ని, అధికారం ఉన్నా లేకపోయినా ఎలాగే మాట్లాడతానని చెప్పేసి సవాల్ ఇసిరావు కదా. నీకు దమ్ముంటే రేపు నుంచి గతంలో నువ్వు ఎలా మాట్లాడేవో చంద్రబాబు నాయుడు ఉద్దేశించి అలాగే మాట్లాడేవో, మీసం తిప్పి తిరుగుతున్నావు కొడక. అలాగే నీ దమ్ముంటే మాట్లాడు, ఇప్పుడు మాట్లాడరా నువ్వు. కోసి కారం పెడతారు ఒక్కొక్క నా కొడుక్కి. మనం ఎలా మాట్లాడితే ఒక్కొక్కడికి కోసి కారం పెడతారు, బాగా గుర్తుపెట్టుకో. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి నేను ఏది పడితే అది మాట్లాడాము. ఇప్పుడు మన మగతనం చూపించుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఈ మాట, నువ్వు చాలా సందర్భాల్లో నేను ఇలాగే మాట్లాడతా, ఎవరు నన్ను ఏం పీకుతాడని చెప్పి మాట్లాడు. ఇప్పుడు మాట నీ దమ్ముంటే. మేము ఆ రోజు ఇలాగే మాట్లాడాం, నువ్వు అధికారంలో ఉన్నావని చెప్పేసి మేమేం భయపడిపోలా, ఆ రోజు ఇలాగే మాట్లాడాం. నువ్వు ఎదవా అంటే నేను ఎదవా అన్నావు, నువ్వు నా కొడక అంటే నేను కూడా నా కొడకానని చెప్పేసి మాట్లాడాం. నువ్వు లకారాలతో సంబోధించి లా కొడక అంటే నిన్ను కూడా లా కొడకానే అన్నాం మేము. ఇవాళ మాట్లాడు నువ్వు, ఇవాళ మాట్లాడితే జీవితాంతం నీకు బానిసగా బతికేస్తావురా. నువ్వు రేపు పొద్దున్న ప్రెస్ మీట్ పెట్టి గతంలో మాట్లాడిన మాటలు నువ్వు ఇవాళ మాట్లాడితే కనుక జీవితాంతం నీ కాళ్ళ కింద బానిసలో బతికేస్తాం మేమైతే. సిద్ధమా నువ్వు దీనికి? ఒప్పుకుంటావా దానికి? కొడక చుక్కలు చూపించకపోతే అడుగు నిన్ను. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పేరెత్తితే ఉచ్చ పోసుకోవాలి నువ్వైతే, ఇది పక్కా. చంద్రబాబు నాయుడు అనే పేరు వినబడితే పోసుకోవాలి. ఆ మాట నోటని వినబడ్డానికి కూడా నువ్వు పోసుకోకపోతే నన్ను అడుగు నువ్వు, నీకు ఆ స్టేజ్ రప్పిస్తావు, నీకు బాగా గుర్తుపెట్టుకో.